వినిపిస్తుందే?
కొంచెం పర్లేదు అని చెప్పండి నాన్న.
డిస్టర్బ్ చేస్తున్నా మీకు?
ఏం లేదు నాన్న, ఇప్పుడే జపం చేసుకుంటున్నా, ప్రయాణం చేసి వచ్చి. చెప్పండి నాన్న.
ఓకే. ఎక్కడ తిరుపతిలో ఉంటున్నారా?
అవును నాన్న, చెప్పండి నాన్న.
సరే సరే. ఏం లేదు, అదే 26 క్వశ్చన్స్ ఏదో అన్నారు కదా.
పంపమంటారా? పంపమంటారా? పిస్స పసుపు ఏమన్నా పసుపు పిస్స.
26 క్వశ్చన్స్కి అదే రిప్లై ఇస్తా ఉంటే మరి డిబేట్కి రావట్లేదంట.
ఏమండి?
26 క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇస్తా ఉంటారు కదా, మరి డిబేట్కి రావట్లేదంట, లైవ్లోని చెప్తా ఉంటున్నారు కదా ఆన్సర్స్.
కాదు నాన్న, నేను వారికి ఒక్క క్వశ్చన్కైనా ఆన్సర్ చెప్పమని చెప్పాను. ఎవరు మన ఆయన పేరేమిటది?
అదే చెప్పడానికి రెడీగా ఉన్నారండి కదా.
ఒకటే చెప్పలేదు, ఇంకే పాతికి ఎక్కడ చెప్తారు? అమ్మకి అన్నం పెట్టలేనాడు, పిన్నమ్మకి సారి పెడతాడని.
అంటే ఒకటే అంటే మీ ఉద్దేశంలో ఎలా ఫోన్ ద్వారా చెప్పాలా లేదా లైవ్లో చెప్పాలా?
ఏదో ఇప్పుడు ఏమండి, నేను ఫోన్లో అడిగాను, లేకపోతే యూట్యూబ్లో అడిగాను, లేకపోతే ఫేస్బుక్లో అడిగాను. ఒకటేనా? ఇప్పుడు ఉదాహరణ మీరు ఉన్నారండి, ఏం పేరు మీ పేరు?
నా పేరు జ్యోతి కుమార్.
ఏమండి ఏం పేరండి?
జ్యోతి కుమార్.
జ్యోతి కుమార్. ఇందులో ఏదో సురేష్ కుమార్ అని పడింది సార్.
కాదు కాదు, జ్యోతి కుమార్.
ఇందులో సురేష్ కుమార్ పడింది ట్రూ కాలర్లో. సర్లేండి, అది ట్రూయో నాన్ ట్రూయో అది పక్కన పెట్టిన. ఇప్పుడు నేను అడిగేది ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి శాంపిల్కి, అలా మీ సబ్జెక్టు అని చెప్పి ఆయన పేరేంటి మన విపి రెడ్డి గారితో చెప్పాను, ఆయన కానీ ఎవరైనా చెప్పొచ్చు అని. అలాగే కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. మీది వాట్సాప్ ఇదేనండి
ఏమండి?
జ్యోతిబాబు గారు?
చెప్పండి.
వాట్సాప్ ఇదే కదా?
పెట్టండి, మాకు పెట్టండి.
నేను మీకు ఆ 26 క్వశ్చన్లు నాతో డిబేట్ చేయడానికి అర్హత రెండు పెడతాను. ఓకే, అది కూడా నేను అడిగిన, నేను పెట్టిన కండిషన్స్ రాజ్యాంగ విరుద్ధమైతే, ధర్మ విరుద్ధమైతే, న్యాయ విరుద్ధమైతే, సమాజ విరుద్ధమైతే, అందులో ఏది విరుద్ధమో చెప్పండి, నేను వెనక్కి తీసుకుంటాను. ఇది టూ మచ్, ఇది అన్యాయం అన్నది ఏదైనా నేను వెనక్కి తీసుకుంటాను.
అలాగే ఉంటుందండి. మీరు ఇచ్చిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇచ్చే బాధ్యత క్రైస్తవ సమాజానికి ఉంది.
అలాగే నేను
అలాగైతే అందరూ అంటే నేను చూస్తున్న సోషల్ మీడియా ప్రకారం అందరూ ఆహ్వానిస్తారు, రండి మేము జవాబు ఇస్తామని.
అవును అవును
అయితే మీరు రావట్లేదని వాళ్ళు అంటున్నారు.
లేదు లేదు. ఇప్పుడు
మీరేమో ఒక ప్రశ్నకి జవాబు చెప్పట్లేదని అని మీరు అంటున్నారు.
ఇప్పుడు ఏమండి, నేను ఎప్పుడు ఆయన పేరేమిటి మన విపి రెడ్డి గారు దాదాపు 2 వారాలు అయి ఉంటుంది.
విపి రెడ్డి గారు, విజయ్ కుమార్ గారు, ఎవరో చాలా మంది చెప్తున్నారు కదా, అందరూ ఉన్నారు.
2 వారాల నుంచి, కానీ ఒక్కళ్ళు కూడా ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చెప్పట్లేదు. నేను మీకు కండిషన్కి ఒప్పుకోవడం లేదు, ఒక ప్రశ్న ఆన్సర్ చెప్పట్లేదు, ఊరికే రూమ్లో కొట్టుకుంటున్నారు.
ఎందుకు చెప్తాను ఇంత స్కాలర్స్ ఉన్నారు, ఎందుకు
అందుకని నేను మీకు ఆ కండిషన్స్ పెడతాను, అలా పంపించేయండి. ఓకే.